ఇప్పుడు మనం సేవకులను చూస్తే సేవకులు వారి పేరుకు ముందు రెవరెండ్ అని ఇలా టైటిల్ పెట్టుకోవడం మనం చూస్తాం. ఇప్పుడు ఈ రెవరెండ్ అని టైటిల్ పెట్టుకోవడం వాక్యానుసారమేనా? బైబిల్ దీన్ని సమర్థిస్తుందా?
మీరు అడిగిన క్వశ్చన్ చాలా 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 సెన్సిటివ్ క్వశ్చన్ అన్న. బట్ ఏది ఏమైనా ఒక ఆన్సర్ అనేది క్రిస్టియన్ సమాజానికి మనం పరిచయం చేద్దాం. రెవరెండ్ అనే టైటిల్ ఒక సేవకునిగా మీరు కానీ నేను కానీ ఎవరైనా సరే పెట్టుకోవచ్చు అంటే the Bible says no. ఎందుకు అనంటే రెవరెండ్ అనే టైటిల్కి గల అర్థం పూజింపదగిన అని అర్థం. ఒక సేవకునిగా నేను, మీరు సమాధానం చెప్పండి, ఒక సేవకునిగా నేను పూజించవలసిన వాడినా పూజింపదగిన వాడినా? ఏ వ్యక్తి అయినా సరే పూజింపదగిన వ్యక్తి కాదు. ఎవరు పూజింపదగిన వారు ఎవరు అంటే దేవుడు ఒక్కడే, గాడ్ ఎలోన్ కదా. అయితే రెవరెండ్ అనే ఆ మాటకు అర్థం ఏంటి అంటే నూట పదకొండవ కీర్తన తొమ్మిదవ వచనంలో పూజింపదగినది అనే మాట దగ్గర ఇంగ్లీష్ బైబిల్లో మనం చూస్తే రెవరెండ్ అని కనబడుతుంది. అంటే ఆ రెవరెండ్ అంటే పూజింపదగినది, పూజింపదగిన వాడు. ఎవరు పూజింపదగిన వాడు? దేవుడు ఒక్కడే, ఆయన తప్ప ఇంకెవ్వరు కాదు. సో ఆయన ప్లేస్ని మనం ఆక్రమించడం తప్పు. సో మీరు అడిగిన దానికి స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ ఏంటి అంటే రెవరెండ్ అనే టైటిల్ మీరు కానీ నేను కానీ పెట్టుకోవచ్చు అంటే నో. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పిన రెఫరెన్స్లో సామ్స్ నూట పదకొండవ కీర్తన తొమ్మిదవ వచనంలో పూజింపదగిన అని అర్థం వస్తుంది. మరొక దగ్గర రెవరెండ్ అంటే భయంకరుడు అని అర్థం వస్తుంది. ఈ రెండు టైటిల్స్, ఈ రెండు అర్థాలు కూడా సేవకునికి వర్తించేవి కాదు, దేవునికి మాత్రమే వర్తించేవి. ఈ విషయాన్ని సేవకులమైన మనం అందరం గమనించాలి. ఎందుకు అనంటే కొందరు కొందరు సేవకులు, అందరి గురించి నేను మాట్లాడట్లేదు, కొందరు సేవకులు వారిని ఆహ్వానించేటప్పుడు, వారిని స్టేజ్ మీదకి పిలిచేటప్పుడు వారి ముందున్న రెవరెండ్ అనే టైటిల్ లేకుండా జస్ట్ సాదాసీదాగా వారి పేరుతో ఆహ్వానిస్తే ఫీల్ అయ్యేవారు ఉన్నారు. ఫీల్ అవ్వాల్సిన విషయం కాదు. మనం రెవరెండ్ అని పెట్టుకోవడం తప్పు, అది తీసేయడం ఇంకా చాలా చాలా మంచిది. అలా నీ మాట చెప్పడం వల్ల రెవరెండ్ అని పేరు పెట్టుకున్న ప్రతి ఒక్కరిని మనం తిడుతున్నట్ట కాదు, తిట్టట్లేదు, ఎవరిని మనం తిట్టట్లేదు, ఎవరిని మనం దూషించట్లేదు. కానీ ఇది చేయడము, ఈ పని చేయడము కరెక్ట్ కాదు అని బైబిల్లో ఏదైతుందో అది కరెక్ట్ కాదు అని మనం చెబుతున్నాం తప్ప, రేపొద్దున ఈ మాటలు తెలుసుకున్న తర్వాత కూడా, అర్థం తెలుసుకున్న తర్వాత కూడా, లేదు నేను పూజింపదగిన వాడిని అనే టైటిల్ నేను పెట్టుకుంటా అని ఎవరైనా పెట్టుకున్నా కానీ మనం చేయగలిగేది కూడా ఏం లేదు. మనం వెళ్ళి వాళ్ళని తిట్టలేము, మనం వెళ్ళి వాళ్ళ ఏమంటారు ఆ పేర్లు పెట్టుకున్నందుకు వాళ్ళని దూషించలేము, ఏమి చేయలేము. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే ఎప్పుడైతే మనం ఈ వివరణ ఇస్తామో కొందరు అడిగే అవకాశం ఉంది, మరి ఇమ్మాన్యుయల్ అనేది కూడా దేవుందే కదా, మరి చాలామంది క్రిస్టియన్స్ ఇమ్మాన్యుయల్ అని పేరు పెట్టుకుంటున్నారు కదా అని అడిగేవారు కూడా ఉన్నారు. అయితే నేను అడుగుతున్నాను, ఇమ్మాన్యుయల్ అని ఏ క్రిస్టియన్ అయినా పేరు పెట్టుకున్నాడా, టైటిల్ పెట్టుకున్నాడా? పేరు రెవరెండ్ అని పేరుగా పెట్టుకుంటున్నారా, టైటిల్గా పెట్టుకుంటున్నారా?
This lot of difference కదా. సో రెవరెండ్ అనే టైటిల్ పెట్టుకొని ఇమ్మాన్యుయల్ సన్నిరాజ్, ఇమ్మాన్యుయల్ సూర్యతేజ అని ఎవరు అనరు. కానీ రెవరెండ్ సన్నిరాజ్, రెవరెండ్ సూర్యతేజ అలా రాసుకుంటారు. అంటే పూజింపదగిన సన్నిరాజ్, పూజింపదగిన Suryateja. Sorry for your kind information, పూజింపదగిన వాడు కాదు సన్నిరాజ్ అనేవాడు, పూజించాల్సిన వాడు. సూర్యతేజ అనేవాడు పూజింపదగినవాడు కాదు, పూజించవలసిన వాడు. సో రెవరెండ్ అనే ఆ టైటిల్కి అర్థం ఇది కాబట్టి ఖచ్చితముగా ఏ మనిషి, not even a single person, మనం ఎంత థియాలజీ చదువుకున్నా, ఎంత ఎంత స్టడీస్ చేసినా, బిబ్లికల్ స్టడీ చేసినా, మనం ఎంత గొప్పవారమైనా, ఎంత పెద్ద చర్చ్ మనకున్నా, ఎంత మందిని మనం రక్షించినా, మనం ఎప్పటికీ సేవ చేయవలసిన వారమే తప్ప మనము పూజ నొందవలసిన వారం కాదు. అందుకే బైబిల్లో కూడా ఒక మాట ఉంటుంది, మనం మనకు అప్పగింపబడిన పనంతటిని చేసిన తర్వాత మనం చెప్పాల్సిన మాట అంటే లూకా సువార్తలు ఉంటుంది, మేము నిష్ప్రయోజకులమైన సేవకులము, మేము చెయ్యవలసినదే చేశాం అని చెప్పాల్సిన మనము రెవరెండ్ అని నన్ను పిలవలేదని ఫీల్ అయ్యే స్టేజ్కి మనం ఎక్కామంటే ఖచ్చితంగా అది మంచిది కాదు, మన ఆధ్యాత్మిక జీవితానికి మంచిది కాదు. దేవునికి ఇవ్వాల్సిన మహిమ దేవునికే ఇద్దాం. ఆయన మహిమను దొంగిలించే ప్లేస్ నుంచి మనల్ని మనం ఏమంటారు డిమోట్ చేసుకుందాం, ప్రమోట్ కొద్దు. ఆ ఆ స్థానానికి మనం ఎగబాకకుండా అక్కడి నుంచి మనం మనల్ని మనము విత్డ్రా చేసుకుంటే ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదం మనకు ఉంటుంది. ఇది చెప్పినంత మాత్రాన మనం రెవరెండ్ అని పేరు పెట్టుకున్న ప్రతి ఒక్కరిని దూషించినట్లు కాదు, కానీ ఇది వెరీ సెన్సిటివ్ విషయం కాబట్టి ఖచ్చితంగా మనల్ని ట్రోల్ చేసే అవకాశం ఉంది. ఏది ఏమైనా సరే మనం చెప్పాల్సింది చెప్దాం, వినడం వినకపోవడం ఎదుటి వారి ఇష్టం. సో దేవుడు కూడా చెప్పింది అదే కాబట్టి దేవుడు చెప్పమంది మనం చెప్దాం. అందరూ సహృదయంతో దీన్ని స్వీకరించాలని మనం వారి గురించి కూడా ప్రార్థన చేద్దాం. ఎస్ అన్న.